హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉద్యోగుల కోసం ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఆ గుడ్ న్యూస్ ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. గతంలో పెండింగుల్లో ఉన్న వేతన బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గద్దె దిగే సమయానికి రాష్ట్రానికి సంబంధించిన సుమారు ఇరవై ఐదు వేల కోట్ల మేర బకాయిలు ఉన్నాయని ప్రస్తుత కూటమి ప్రభుత్వం వెల్లడించింది. ఇక ప్రభుత్వం మొదటి దశలో G P F, general provident fund, retirement ప్రయోజనాల రూపంలో నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల వరకు చెల్లించాలని నిర్ణయించింది. ఉద్యోగులకు గతంలో పెండింగుల్లో ఉన్న డబ్బులు త్వరగా అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇక ఈ చెల్లింపులకు అవసరమైన నిధులను కేంద్రం నుంచి అందే వాటితో నిర్వహించనున్నట్లు ఆర్థిక శాఖ అధికారులు స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి వచ్చే నిధులను ఉద్యోగుల పెండింగ్ బకాయిల కోసం వినియోగించనున్నారు. దీంతో ప్రభుత్వం మెల్లగా ఆర్థిక ఇబ్బందులను సమర్థవంతంగా పరిష్కరించేందుకు ప్రయత్నిస్తుంది.